అంబాసుత వందనం లంబోదర వందనం శంభుని తనయా హేరంబ నీకు వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం శంభుని తనయా హేరంబ నీకు వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం. తొలి పూజలు నీకే విఘ్నరాజ వందనం కలిబాధలు బాపే దివ్యతేజ వందనం. తొలి పూజలు నీకే విఘ్నరాజ వందనం కలిబాధలు బాపే దివ్యతేజ వందనం. ఎలుక వాహనమునెక్కిన వేల్పు నీవే వందనం. ఎలుక వాహనమునెక్కిన వేల్పు నీవే వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం శంభుని తనయా హేరంబ నీకు వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం. పార్వతి పుత్రుడవు పసుపు గణపతి నీవు సర్వము నీవయ్యా సాక్షి గణపతివి నీవు. పార్వతి పుత్రుడవు పసుపు గణపతి నీవు సర్వము నీవయ్యా సాక్షి గణపతివి నీవు. మరువకు మమ్మెప్పుడు మహాగణపతి దేవా మరువకు మమ్మెప్పుడు మహాగణపతి దేవా. అంబాసుత వందనం లంబోదర వందనం శంభుని తనయా హేరంబ నీకు వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం. విద్యాబుద్ధుల నొసగే వరసిద్ధి వినాయక మద్దెల దరువుల ఘన స్వాగతాలు ఏలిక. విద్యాబుద్ధుల నొసగే వరసిద్ధి వినాయక మద్దెల దరువుల ఘన స్వాగతాలు ఏలిక. ముద్దుల గణపతికి గరిక బిల్వ మాలిక ముద్దుల గణపతికి గరిక బిల్వ మాలిక. అంబాసుత వందనం లంబోదర వందనం శంభుని తనయా హేరంబ నీకు వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం. సంకటనాశనా ఓంకార రూపుడవు నెలవంకను శిరమున అందముగా దాల్చినావు. సంకటనాశనా ఓంకార రూపుడవు నెలవంకను శిరమున అందముగా దాల్చినావు. శంకర తనయుడవు నాగాభరణుడవీవు శంకర తనయుడవు నాగాభరణుడవీవు. అంబాసుత వందనం లంబోదర వందనం శంభుని తనయా హేరంబ నీకు వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం.
శంభుని తనయా హేరంబ నీకు వందనం. అంబాసుత వందనం లంబోదర వందనం అంబాసుత వందనం లంబోదర వందనం అంబాసుత వందనం లంబోదర వందనం అంబాసుత వందనం లంబోదర వందనం.